Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ప్రజెంట్ అయితే పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. ఈ యొక్క వెరిఫికేషన్ అనేది 3 నెలల పాటు జరుగుతుందండి. అంటే మనకి మే నెల ఏదైతుందో మే నెల దాకా కూడా చేస్తామనేది పేర్కొన్నారు. కాబట్టి అప్పటిదాకా కూడా పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. కాకపోతే ఎవరి పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుందంటే రాష్ట్రంలో ఉండేటువంటి ముఖ్యంగా 6,000 నుంచి ఇక ఎవరైతే 15,000 దాకా తీసుకుంటారో దివ్యాంగులు ఉంటారో వారి పెన్షన్కి సంబంధించి ప్రధానంగా ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. ఇక రాష్ట్రంలో సామాన్య భద్రతా పెన్షన్ కన్నా మిగతా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అక్కడ ఎక్కువ అవినీతి జరిగినట్టు, అంటే అక్కడ ఇక్కడ ఫేక్ పెన్షన్లు ఎక్కువ గుర్తించినట్టు రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుందండి. కాబట్టి ఈ రకంగా ఏంటంటే పెన్షన్లు అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నామని అయితే పేర్కొనడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉండేటువంటి దాదాపు 8 లక్షలకు పైగా పెన్షన్లు అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఎంతమంది ఫేక్ పెన్షన్లు ఇందులో ఉంటాయనేది మనకు చెప్పలేము. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి ర్యాండమ్గా 8 లక్షల మందిని అయితే పిక్ చేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే 6,000 నుంచి 15,000 దాకా తీసుకునే వారికి సంబంధించి ఇక డిసీజ్తో పెన్షన్లు తీసుకుంటారు కదండి, వారికి సంబంధించి ఇక రకరకాల వ్యాధులతో తీసుకునే వారికి సంబంధించి ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేస్తారండి. వారికి పెన్షన్ అసలు ఇవ్వడానికి ఎలిజిబిలిటీ ఉందా లేదా, వచ్చిన టైంలో ఏ రకంగా వచ్చింది, ఫేక్ సర్టిఫికేట్లు ఏమైనా పెట్టారా, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రశ్నలు అడిగి వారికి అయితే ఇంటిమేషన్ అయితే చేస్తారండి. ఒకవేళ కనుక ఫేక్ పెన్షన్ అని తేలితే కనుక అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ ఏంటంటే వారికి ఒక నోటీస్ అయితే జారీ చేస్తుందండి. తర్వాత పెన్షన్ అయితే కట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే ఈ యొక్క ప్రక్రియను అయితే కొనసాగిస్తుందండి. కాబట్టి ఈ రకంగా ఏంటంటే ఫేక్ పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. ఇది మనకి మే వరకు చేస్తామనేది చెప్పారు. అంటే మనకి 3 నెలలు అని చెప్పేసి అన్నారండి. ఇక్కడ డేటాను కూడా త్వరలోనే ముందుకు తీసుకొస్తామని చెప్పేసి అన్నారండి. ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ తనిఖీలు అయితే చేస్తుంది. వారు పెట్టినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, ఏ ప్రూఫ్స్తో వారు అయితే పెన్షన్కి ఎలిజిబిలిటీ అయ్యారు, ఇవన్నీ కూడా ప్రజెంట్ ప్రభుత్వమే ఇక్కడ అన్నీ చెక్ చేసుకుంటుంది. దాని తర్వాత ఏంటంటే డైరెక్ట్ పర్సన్ కూడా పిలుస్తారండి. ఆ యొక్క పర్సన్కి పెన్షన్ వచ్చే ఎలిజిబిలిటీ ఉందా లేదా ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మనకి జరుగుతుంది. వాళ్ళైతే డైరెక్ట్ అయితే డేటా అంతా కలెక్ట్ చేసిన తర్వాత ఒకేసారి పెట్టడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఈ యొక్క జనవరి 25వ తేదీ పైనుంచి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి ఆప్షన్ అనేది. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. కాబట్టి దివ్యాంగ పెన్షన్లు ప్రధానంగా ఇక్కడ పెన్షన్ వెరిఫికేషన్ చేస్తున్నారు. కాబట్టి సామాన్య భద్రతా పెన్షన్లు అయితే ఇస్తామని అయితే చెప్పారు. వాటికి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పారు. ఇక ఆల్రెడీ ప్రీవియస్గా ఎవరైతే సర్టిఫికేట్లు పొందున్నారో వారికి ఫుల్గా వెరిఫికేషన్లు అన్నీ చేసి వారికి కూడా మంజూరు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ దివ్యాంగ సర్టిఫికేట్లు మీరు దివ్యాంగ సర్టిఫికేట్లు పెట్టేటప్పుడు యాక్యురేట్గా ఉండాలండి, పర్ఫెక్ట్గా ఉండాలండి. అలా ఉంటేనే మీకైతే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే దివ్యాంగ పెన్షన్ అయితే మీకు మంజూరు అవుతుందండి. కాబట్టి ఈ రకంగా ప్రజెంట్ వెరిఫికేషన్ జరుగుతున్నాయి కాబట్టి ఈ నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది. ఇక సామాన్య భద్రతా పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. నార్మల్గానే వారైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వీరు కూడా ఈ యొక్క 25వ తేదీ పై నుంచి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది ఒక జనవరి నెలలో. ఇక పెన్షన్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే నేనైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.